Hi friends, welcome to my channel. Dwarakapuri ఇది ఒక ఆధ్యాత్మికమైన సిరి. గుజరాత్ రాష్ట్రంలో గోమతీ నదీ తీరాన అరేబియా సముద్రం సంగమించే చోట ఉంటుంది ద్వారకా నగరము. జీవాత్మ రుక్మిణీమాత ఆ పరమాత్మ యొక్క అనంత సంద్రంలో కలుస్తున్నదా అన్నట్లుగా ఉంటుంది ఈ సంగమ స్థానము. ఇక్కడ సముద్ర ఘోష కూడా ఆ నారాయణుడి నామంలాగా వినబడుతూ ఉంటుంది. ద్వారకాలోని ద్వారకాధీశుని దేవాలయాన్ని జగత్ మందిర్ లేదా విశ్వ పుణ్యక్షేత్రము అని పిలుస్తూ ఉంటారు. ద్వారక అంటేనే ద్వారం అని కదా అర్థము. ఈ ద్వారము దేనికి ప్రదేశము అంటే ఈ ఆలయం రెండు మార్గాలను చూపిస్తూ ఉంటుంది. ఒకటి స్వర్గము, మరొకటి ముక్తి. ఇక్కడ ఈ రెండు ద్వారాలు కూడా ఉపస్థితము అయి ఉండడము మరొక విశేషము. భక్తులు స్వర్గ ద్వారం నుంచి ప్రవేశించి ముక్తి ద్వారం నుంచే బయటికి వస్తారు. భగవానుడు స్వయంగా ఉన్న చోటు స్వర్గమే మరి. ఇంతటి గొప్ప అద్భుతమైన ప్రదేశాన్ని ఇక మీదట మీరు స్వయంగా కండ్లారా చూసే అవకాశం కూడా ఉంది. అది ఎలాగో ఇక మీదట తెలుసుకుందాము. ద్వారకా నగరం ఇప్పుడున్న విశ్వానికన్నా కూడా ఎంతో అధునాతనమైనది. ద్వారకాపురి ఒక ఆధ్యాత్మికమైన సిరి. గుజరాత్ రాష్ట్రంలో గోమతీ నది అరేబియా సముద్రంలో సంగమించే చోట ఉంది ఈ ద్వారకా నగరము. అద్భుతమైన ఈ నగరము యునెస్కో వారసత్వ సంపదగా గుర్తించబడుతూ ఉంది. ఈ దేవాలయం 2500 సంవత్సరాలకు పూర్వము శ్రీకృష్ణుడి మునిమనుమడుగా చెప్పబడే వజ్రనాభుడి చేత నిర్మించబడింది అని ఇక్కడి స్థానికుల విశ్వాసము. హరిగృహం ఉన్న ప్రదేశంలో అతను ఈ ఆలయాన్ని నిర్మించాడు అని, ఇక్కడి ప్రతి ధూళికణము కూడా ఆ పరమాత్ముని పాదస్పర్శతో పునీతం అయినదే అని ఇక్కడి వారు చెప్తూ ఉంటారు. సముద్ర గర్భంలో ఇప్పటికీ ఉండి సజీవంగా నిద్రపోతూ ఉన్న ద్వారకాపురిని నిర్మించిన విశ్వకర్మనే ఈ ఆలయాన్ని నిర్మించారు అని చెప్తారు. ఆలయం కేశవుందే అయిన శైవ సాంప్రదాయ నిర్మాణ శైలి సైకత శిలలపైన మనకు స్పష్టంగా కనబడుతూనే ఉంటుంది. అయితే ఈ దేవాలయం చుట్టూ ఉన్న భవనాలు మాత్రము 16వ శతాబ్దంలో నిర్మించబడ్డాయి. అచ్చమైన చాళుక్యుల శైలి ఇక్కడి కుడ్యాలలో తెలుస్తూ ఉంటుంది. 43 మీటర్ల ఎత్తున్న దేవాలయము, దానిపైన సూర్యచంద్రాల సిగ్నలతో ఉన్న జెండా మనకు 10 కిలోమీటర్ల దూరం నుంచి కూడా మనకు కనబడతాయి. ఈ ఆలయం లోపలికి వెళ్ళడానికి బయటికి రావడానికి ఉన్న రెండు ద్వారాలని స్వర్గద్వార, మోక్షద్వార అని పిలుస్తారు. గరుడ పురాణంలో పేర్కొనబడిన 7 మోక్ష మార్గాలు వరుసగా అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచి, అవంతిక, పూరి, ద్వారావతి. జీవుడికి తుది గమ్యమైన మోక్షాన్ని అందించేదే మోక్షపురి. క్రీస్తుపూర్వం 3108లో మహాభారత యుద్ధం జరిగింది. 36 ఏళ్ల పాటు శ్రీకృష్ణుడు ద్వారకను ఇందులోనే నివసించినట్లు పరిశోధనల్లో తేలింది. గోమతీ నదీ తీరంలో శ్రీకృష్ణుడు ద్వారకా నగరాన్ని నిర్మించారు. అందమైన కట్టడాలతో స్వర్గాన్ని తలపించేది. కురుక్షేత్ర యుద్ధం తర్వాత ద్వారకా నగరం సముద్ర గర్భంలో కలిసిపోయింది. ద్వారకా నగరం క్రీస్తు పూర్వం 1443వ సంవత్సరంలో సముద్రంలో మునిగిపోయినట్లు చరిత్రకారులు చెప్తూ ఉన్నారు. గుజరాత్లోని జామ్నగర్ సముద్ర తీరంలో ద్వారకా నగరం ఆనవాలు బయటపడ్డాయి.
1983-86 మధ్యకాలంలో గుజరాత్ పశ్చిమ తీరంలో గోమతి నది అరేబియా సముద్రంలో కలిసిన చోట ద్వారకా నగరం శిథిలాలను సముద్ర గర్భం నుంచి పరిశోధకులు గుర్తించారు. గుజరాత్ తీరం నుంచి 20 కిలోమీటర్ల దూరంలో సముద్ర గర్భంలో 40 మీటర్ల లోతులో చారిత్రక నగరం ఉన్నట్లుగా గుర్తించారు. 2001 నుంచి 2004 వరకు కూడా జరిగిన పరిశోధనల్లో ఎన్నో ఆధారాలను ఇక్కడ సేకరించడం జరిగింది. కూలిన నిర్మాణాల శిథిలాలు, కుండలు, పూసలు, శిల్పాలు ఉన్న అలాగే సుమేరియన్ నాగరికత, ఈజిప్షియన్, చైనీస్, హరప్పా నాగరికతల కంటే కూడా ఇవన్నీ ప్రాచీనమైనవి అని తేలింది. అప్పట్లో సముద్రాలు ఏర్పడిన భారీ సునామీల కారణంగా కొన్ని ప్రాచీనమైన నగరాలు సముద్రంలో మునిగిపోయినట్లు మనకు చరిత్ర చెప్తూ ఉంది. ఇంతటి చరిత్ర కలిగిన ద్వారకా నగరాన్ని ఇప్పుడు మీరు కూడా స్వయంగా వీక్షించవచ్చు. గుజరాత్ ప్రభుత్వం ఇప్పుడు వినూత్నమైన ప్రయోజనం చేయబోతుంది. సముద్ర గర్భంలోని ద్వారకా నగరాన్ని పర్యాటకులు వీక్షించేందుకు జల అంతర్గామి సర్వీసులను అందుబాటులోనికి తేనుంది. ఈ జలాంతర్గామిలో ఒకేసారి 24 మంది పర్యాటకులు ప్రయాణం చేయవచ్చు. పర్యాటకులతో పాటు ఇద్దరు పైలట్లు, ఇద్దరు డ్రైవర్లు, టెక్నీషియన్స్, గైడ్స్ కూడా ఉండనున్నారు. అరేబియా సముద్రం లోపల 300 అడుగుల వరకు ప్రయాణం చేయనున్నట్లు పర్యాటక శాఖ అధికారులు వెల్లడించారు. సముద్రం గర్భం లోపల ద్వారకా నగర శిథిలాలు, అరుదైన సముద్ర జీవాలను చూసేలాగా ఏర్పాట్లను చేస్తూ ఉన్నారు. గుజరాత్ ప్రభుత్వం జలాంతర్గామి సర్వీసులను అందుబాటులోనికి తీసుకురావడం పైన పర్యాటకులు ఎంతగానో సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. దేశంలోని ప్రముఖమైన పుణ్యక్షేత్రాలలో ద్వారకా నగరం కూడా ఒకటి. హిందువులు పవిత్రంగా భావించే 4 ధామాలలో ద్వారకా నగరం ప్రముఖమైనది. భారతదేశంలో నాలుగు వైపులా 4 ధామాలు ఉన్నాయి అని మనకు పురాణ ఇతిహాసాలు చెప్తూ ఉన్నాయి. అవి ఉత్తరాన బద్రీనాథ క్షేత్రము, దక్షిణాన రామేశ్వరము, తూర్పున పూరి జగన్నాథ క్షేత్రము, పశ్చిమాన ద్వారకాపురి నగరము. ద్వారక పేరు చెప్పగానే మనకు గుర్తుకు వచ్చేది శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు నిర్మించిన ద్వారకా నగరానికి ప్రతి ఏటా కూడా లక్షల మంది భక్తులు వెళ్తూ ఉంటారు. మహాభారత కాలంలో శ్రీకృష్ణ భగవానుడు విశ్వకర్మ సహాయంతో నిర్మించిన ఈ ఆలయము ద్వారకా నగరం అరేబియా సముద్రంలో మునిగిపోవడంతో భక్తులు ఎవ్వరూ కూడా అక్కడికి వెళ్ళడం లేదు. శ్రీకృష్ణుడు నిర్మించిన నగరాన్ని భక్తులు వీక్షించేలాగా గుజరాత్ ప్రభుత్వం ఏర్పాట్లను చేస్తూ ఉంది. పర్యాటకులు, భక్తులు ద్వారకా నగరం గురించి మరింత తెలుసుకునేందుకు వీలుగా జల అంతర్గామి సర్వీసులను ఏర్పాటు చేయబోతుంది. ముంబైకి చెందిన ప్రభుత్వ రంగ సంస్థ దీనికి బీజేపీ ప్రభుత్వం ఒప్పందం కుదిరించుకుంది. శ్రీకృష్ణుడు రాజమేలే ప్రదేశాన్ని చూడడానికి దీని భక్తులు సద్వినియోగం చేసుకోవాలి అని పర్యాటక శాఖ అధికారులు కోరుతూ ఉన్నారు. ప్రభుత్వం వీలైనంత త్వరగా ఈ జలాంతర్గామిని భక్తులు, పర్యాటకుల కోసము అందుబాటులోకి తీసుకువస్తామని తెలియజేస్తున్నారు. ఓకే, మరి ఇవి ద్వారకా నగర విశేషాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.